నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. బొబ్బర్లు కర్ణాటకలోని మైసూరు, దావణగెరె, కుస్తగి, చిత్రదుర్గ్, హగరిబొమ్మనహళ్లి మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 5 వాహనాల బొబ్బర్లు అమ్మకంపై 7,000 నుండి 7,500 మరియు తెలంగాణలోని నవాబ్పేట, కేసముద్రం, వరంగల్, పరిగిలో గత వారం 4 వాహనాల సరుకు రాబడిపై 6,000 నుండి 6,500. ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో నలుపు రకం 6,600 నుండి 6,700, తెలుపు రకం 6,500 నుండి 6,600, పొదిలిలో 5 వాహనాల రాకపై 6,800 నుండి 7,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉలువలు కర్ణాటకలోని మైసూరు, చిత్రదుర్గ్, కుస్తగి ప్రాంతాలలో 5 వాహనాల ఉలువలు రాబడిపై 3,400 నుండి 3,500, ఎరుపు రకం 3,700, తెలుపు రకం 4,050 నుండి 4,100. ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 3 వాహనాల రాకపై కొత్త ఉలువలు 3,600, మైసూరు డెలివరీ 3,800, కదిరిలో 2 వాహనాల కొత్త సరుకు రాకపై స్థానికంగా 3,500, సాలూరు, విజయనగరం, చీపురుపల్లి, పార్వతీపురం ప్రాంతాలలో ప్రతిరోజు 5 వాహనాల ఉలువల రాబడిపై 3,600, నలుపు రకం 4,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.